విశాఖలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సింహాచలంలో గిరి ప్రదక్షిణకు సర్వం సిద్ధమైంది. 32 కిలోమీటర్ల పొడవునా ఉన్న సింహగిరి చుట్టూ భక్తులు ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీ. సింహాద్రి అప్పన్నగిరి ప్రదక్షిణ చేయడానికి ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. గత ఏడాది 10 లక్షల మంది గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. ఈసారి అంతకు మించి అనేలా 15 లక్షల మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు చేశారు. గిరి ప్రదక్షిణలో పాల్గొనే భక్తులు కొండ దిగువన తొలి పావనించే వద్ద కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. అందుకోసం భక్తుల సౌకర్యార్థం భారీ రేకుల షెడ్లు తాత్కాలిక నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. గిరి ప్రదక్షిణ కోసం దేవస్థానం అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. గతంలో గోడకూలిన ఘటనలో 7 భక్తులు ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో అధికారులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎలక్ట్రికల్ ఫైర్ తో పాటు మిగతా అన్ని శాఖల నుంచి ఎన్ఓసీలు పొందిన తర్వాతే ఏర్పాట్లు పగడ్బందీగా చేశారు.